నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం వెంకటాపురం గ్రామంలో జికా వైరస్ కలకలం రేపుతోంది. గ్రామానికి చెందిన ఆరేళ్ల బాలుడికి అనారోగ్య సమస్యలు రావడంతో కుటుంబ సభ్యులు నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. బాలుడికి చికిత్స అందిస్తున్న వైద్యులకు లక్షణాలను బట్టి పలు అనుమానాలు రావడంతో పరీక్షలు నిర్వహించారు. బాలుడికి జికా వైరస్ సోకిందనే అనుమానంతో మరోమారు రక్త నమూనాలు సేకరించి పూణేలోని ల్యాబ్కు పంపించారు. ముందస్తు చర్యల్లో భాగంగా వైద్యుల సలహాతో బాలుడిని కుటుంబ సభ్యులు చెన్నైకు తరలించారు. జికా వైరస్ అనే వదంతులు రావడంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు స్పందించి వెంకటాపురంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
లీవ్లో ఉన్నాడు, అందుకని నేను వచ్చేసాను.
లీవ్లో ఉన్నారు. నైట్ కూడా మాట్లాడారు.
లేదు సార్, డిప్యుటేషన్లో ఉన్నాడు సార్, నెల్లూరు సార్. అంటే వేరే ప్రోగ్రామ్ ఆఫ్ చేసుకోకుండా నేను ఒక్కనే సార్. ఇక్కడ ఈ కృష్ణాపురం అతన్ని మరిపాడు వేశారు సార్ మళ్ళీ. అంటే ఇక్కడ కృష్ణాపురంలో ఎవరు లేరు.
ముందుకే ఉంది, ముందుకే సరిపోతుంది అంతే.
చాలా ఎక్కువ అప్పుడే కొట్టినా మనం.
చాలే చాలే. అంటే అప్పటికి దోమ కానీ ఉందనుకోండి లార్వా దాంట్లో, ఆ లార్వా మీరు పాడేస్తారు కాబట్టి చచ్చిపోద్ది. లేకపోతే లార్వా ఉందనుకో, అది మరి వారానికి కరెక్ట్గా అది దోమలాగా తయారయ్యి మీకే కుడుతుంది.
ఫోర్ ఇయర్స్ నుంచి
గోపి
ఓకే. ఈ ఈ పాప అబ్బాయి వాళ్ళ చెల్లెలా?
పాప వాళ్ళ అబ్బాయి చెల్లెలు.
ఇప్పుడు ఎ- ఎలా ఉంది బాబుకి?
బాబుకి ఏం బాగానే ఉంది, మెమరీ లాస్, ఎవరిని కనుక్కోలేక గుర్తుపట్టలేక.
ఓకే. ఎప్పటి నుంచి ఉంది ఈ సమస్య?
ఈ జ్వరం
ఫిట్స్ ఎప్పటి నుంచి ఉన్నాయి?
ఫిట్స్ వచ్చేసి అబ్బాయికి ఫస్ట్ తొమ్మిది నెలల బాలప్పుడు
తొమ్మిది నెలల బాబు ఒకసారి వచ్చింది మేడం.
గతంలో
గతంలో
బాబు పుట్టినప్పుడు
ఓకే.
బాబు పుట్టినప్పుడు కూడా ఇదే సేమ్ జ్వరము.
అప్పుడు మూడు రోజులకే రికవర్ అయ్యిండు బాబు,
ఓకే.
డేట్ చెప్పు, తిరుపతి డేట్.
బాగున్నాడు.
అంటే ఫిట్స్ అప్పుడప్పుడు వస్తూ ఉన్నాయా?
ఆహా, మళ్ళీ ఆరో సంవత్సరం ఈ సంవత్సరం రావటం.
ఫోటోలు తీసి ఉంటారుగా, మీరు కూడా పోయారుగా.